తెలుగువారి number one choice Telugu matrimony.
Cinema titles వింటేనే థియేటర్స్లో సీట్ రిజర్వ్ చేయించేసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ పుట్టాలి. టైటిల్ని గుర్తుపెట్టుకోవడానికే ఎక్సర్సైజ్ చేసినంత టైర్డ్ అయిపోకూడదు. పాన్ ఇండియా కల్చర్ హల్చల్ చేస్తున్న ఈ రోజుల్లో తెలుగు సినిమా పేర్లు ఎంతో వీణుల విందుగా ఉంటున్నాయి. ఈ ట్రెండ్ ఇలాగే కంటిన్యూ అయితే బాగుంటుంది అంటున్నారు చాలా మంది.
ఆంధ్ర కింగ్ అని పేరు పెట్టుంటే చెప్పుకోవడానికి ఏం లేదు గాని తాలూకా అనే పదాన్ని జతచేసి అచ్చ తెలుగు టైటిల్ అనే ఫీల్ కలిగించారు మేకర్స్. రామ్ భాగ్యశ్రీ నటించిన ఈ సినిమా ఇప్పుడు థియేటర్స్లో ఉంది. త్వరలోనే రిలీజ్కి రెడీ అవుతున్న అఖండ 2 మాత్రమే కాదు, సంక్రాంతి రేస్లోనూ మన సంస్కృతిని, మన మాట తీరుని గుర్తు చేసే టైటిల్స్ కనిపిస్తున్నాయి. ఈ ఏడాది జనవరిలో సంక్రాంతికొస్తున్నామని జనాలకి వినోదాన్ని పంచిన అనిల్ రావిపూడి త్వరలోనే మన శంకర వరప్రసాద్ గారితో పలకరించడానికి సిద్ధమవుతున్నారు. సేమ్ సీజన్లో బరిలోకి దిగుతున్నారు మాస్ మహారాజ్. భర్త మహాశయులకు విజ్ఞప్తి అంటూ ప్రాజెక్ట్ని రెడీ చేస్తున్నారు. పెద్ద పండక్కి తెలుగు టైటిల్తో రాకపోతే ఎలా అనుకున్నారో ఏమో, నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు అనే టైటిల్తో పలకరించడానికి రెడీ అవుతున్నారు. ఇటీవల బల్మా అంటూ హల్చల్ చేస్తున్న ఈ హీరో స్క్రీన్ మీద ఇంకెంత సందడి పంచుతారో చూడటానికి రెడీ అంటున్నారు youth and family audience. Next summer బరిలోనూ తెలుగుదనం స్పష్టంగా కనిపిస్తోంది. పాన్ ఇండియా హీరోలు, పాన్ ఇండియా ఐడెంటిటీ అంటూ చాలా మంది ఇంగ్లీష్ పేర్లకి షిఫ్ట్ అవుతున్న ఈ టైంలో స్టోరీకి యాప్ట్గా ఉంటుందని పెద్ది అనే టైటిల్ని సెలెక్ట్ చేసుకున్నారు బుచ్చిబాబు. వెంకటేష్తో త్రివిక్రమ్ రూపొందిస్తున్న సినిమాకి బంధుమిత్రుల అభినందనలతో అనే టైటిల్ పరిశీలనలో ఉంది. తమిళ, మలయాళ టైటిల్స్ ని మన మీద రుద్దుతున్నప్పుడు తెలుగు టైటిల్స్కి వాళ్లు కూడా అర్థం అడిగి తెలుసుకుంటారులే అనే కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది మన క్యాప్టెన్స్లో అని మెచ్చుకుంటున్నారు జనాలు.
తెలుగువారి number one choice Telugu matrimony.